ఈరోజు స్పెషల్ వచ్చేసి మేక తలకాయ కర్రీ. వీడియోలో చూపించే విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మా మమ్మీ సూపర్గా చేస్తుంది. మా మమ్మీ ఏ విధంగా చేసిందో మీకు చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే ట్రై చేయండి. సేమ్ ఇదే విధంగా చేయండి, కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న తలకాయ కూర ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈరోజు మా నాన్న మార్నింగే మార్కెట్కి వెళ్ళి మేక తలకాయ తీసుకొచ్చాడు. మా నాన్ననే కాల్చి ముక్కలుగా కట్ చేశాడు. మా నాన్ననే కాల్చి కట్ చేసింది కాబట్టి నీట్గా ఉంటుంది. మేక తలకాయ అంటేనే ఎక్కువ బోన్స్ ఉంటాయి. అయితే మెత్తటి కూర ఒక సైడ్ తీసేసి బోన్స్ పక్కకు పెట్టేసింది మా మమ్మీ. ఎందుకు పక్కకు పెట్టిందంటే కుక్కర్లో సరిపోదని, కర్రీ ఎక్కువ అవుతుందని పక్కకైతే పెట్టేసింది, ఈవినింగ్ టైంలో చేసుకోవచ్చని. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్లో తగినంత ఆయిల్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి, కుడుక, ఆనియన్ మూడు ఒకేసారి కలిపి గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మొత్తం వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న ముక్కల్ని అయితే ఇందులో యాడ్ చేయాలి. నెక్స్ట్ ఇందులో 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మసాలా, ఉప్పు, పసుపు మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచేసి నెక్స్ట్ కారంని యాడ్ చేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా. మన టేస్ట్ సరిపడా కారాన్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటానైతే టమాటా ముక్కల్ని ఇందులో యాడ్ చేయాలి. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలానే ఉంచుకోవాలి. 10 మినిట్స్ నూనెలో మగ్గిన తర్వాత మన గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకొని మొత్తం కలుపుకొని కుక్కర్ మూతనైతే పెట్టేసేయాలి.
కుక్కర్కి 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరంతా పోయిన తర్వాత మూతనైతే తీసేయాలి. నెక్స్ట్ ఇందులో తలకాయలో మెదడు ఉంటుంది కదా, మెదడును కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి అంతే. 5 మినిట్స్ వరకు ఉంచితే ఆ మెదడు అనేది పచ్చివాసన రాదు. కూరలో ముందే వేస్తే మెదడు అనేది మెత్త మెత్తగా అయిపోతుంది. కూర కూడా మంచిగా ఉడికిపోయింది చూడండి. నెక్స్ట్ 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసేసి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మంచి గ్రేవీ తోటి తలకాయ కూరనైతే కంప్లీట్ అయిపోయింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. మార్నింగ్ మెత్తటి కూర చేసేసి ఈవినింగ్ టైంలో బోన్స్ చేసింది. బోన్స్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. మటన్ కర్రీ కంటే తలకాయ కూరనే చాలా బాగుంటుంది. మా నాన్న అయితే కాళ్ళ బొక్కల్ని ఉడికించిన వాటర్ని కూడా తాగేవాళ్ళు, చాలా బలం అట, టేస్ట్ కూడా బాగుంటుందట. మీరు కూడా ఇలా ట్రై చేశారా? కామెంట్ చేయండి.